సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని సౌత్ ఆములూరు ప్రాథమికోన్నత పాఠశాలలో సోమవారం ఆంధ్రప్రదేశ్ ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఆమలూరు గ్రామానికి చెందిన జనసేన నాయకులు వంగిపూడి చెంచుకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ సర్వేపల్లి ఇన్ఛార్జ్ బొల్లి సురేష్ నాయుడు, పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాల అధ్యక్షులు టోనీ పాల్గొని మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా గ్రామ గ్రామాన వాడవాడల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగిందని, ముఖ్యంగా పాఠశాలల్లో ఎక్కువ మొక్కలు నాటడం జరిగిందని, దీని ద్వారా పిల్లల్లో విద్యార్థి దశ నుంచే పర్యావరణ పరిరక్షణపై అవగాహన కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ అహ్మద్ బాషా, సౌత్ ఆములూరు మాజీ సర్పంచ్ గుడ్లూరు గోపాలయ్య నాయుడు, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ are సువార్త, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి షేక్ షాన్వాస్, చావా రమేష్ నాయుడు, గుడ్లూరు వెంకయ్య నాయుడు, మద్దిన రవీంద్ర నాయుడు, జనసేన పార్టీ నాయకులు వంగిపూడి చెంచుకృష్ణ ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణంలో మొక్కలను నాటించారు. గ్రామస్తులకు చెంచుకృష్ణ మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పాఠశాల యాజమాన్య committee chairman R Suvartha, vice chairman V Girijakumari, Pawan Kalyan అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక్కడ పంచాయతీ కాలంలో కూడా బ్లీచింగ్ కొట్టించడం, అదేవిధంగా చెట్లు నాటడం ఎక్కువ స్కూల్స్లో నాటుతున్నాం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అవేర్నెస్ రావాలి, పచ్చదనాన్ని మన పరిసరాలను ఎంత పరిశుభ్రంగా ఉంచుకోవాలో విద్యాలయాలలో నుంచే వాళ్ళకి అవగాహన వస్తే రేపు రాబోయే రోజుల్లో మంచి విద్యార్థులుగా రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే విధంగా తయారవుతారు. కాబట్టి వాళ్ళందరిలో కూడా ఇటువంటివన్నీ తీసుకురావాలి. ఎందుకంటే గతంలో మన పెద్దలు మనకి ఎన్నో నేర్పించారు కాబట్టి ఇప్పటిదాకా కాస్తో కోస్తో నేర్చుకొని క్రమశిక్షణగా పెరగలిగాం. కానీ ఈనాటి పరిస్థితులు చూస్తే చిన్నతనం నుంచి పిల్లలు చెడు అలవాట్లకు బానిసలై తల్లిదండ్రులు సరిగ్గా పట్టించుకోక వాళ్ళ జీవితాలు, వాళ్ళ పరిస్థితులు, ఆడబిడ్డల పరిస్థితులు కావచ్చు, అదేవిధంగా మగబిడ్డల పరిస్థితులు కావచ్చు, అనేక విధాలుగా సమాజానికి హానికరంగా తయారయ్యేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు గమనించుకోవాలా. అదేవిధంగా తల్లిదండ్రులు ఎంతో గురువులు అంతే కాబట్టి గురువు ఒక మార్గదర్శిలాగా పాఠశాలలో వాళ్ళకి అనేక విధాలుగా.